కాల్చుకుంటా పోతామని చెప్పి చెప్పని అనుకున్నారు. పాపం అవుట్లు కాల్చుకునే పరిస్థితి లేదు. తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని గెలిపించుకున్నామని ప్రకటించుకునేటువంటి పరిస్థితి లేదు. ఎవరన్నా విలేకరులు ఎవరయ్యా గెలిచిందంటే ఓ ఆ అని చెప్పి చెప్పి మూలిగిపోవాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడ్డాయి తప్ప ఇదిగో ఈ అభ్యర్థి గెలిచారని చెప్పుకోలేనటువంటి పరిస్థితుల్లో జరిగేటువంటి ఎన్నికని మీరు అసలు ఎన్నిక అనుకుంటారా? దాన్ని ఒక ప్రహసనం అనుకుంటారా? ఎవరికో పుట్టిన బిడ్డను తీసుకొచ్చి నా బిడ్డ అని చెప్పి చెప్పి మీరు వెళ్ళిపోవడం తప్ప ఎక్కడుంది మీకు? ఎక్కడుంది మీకు నైతిక విలువ? ఎక్కడుంది? ఈరోజు ఏం చెప్తారో చెప్పండి. ఎవరిని గెలిపించారు మీరు? దానివల్ల మీరు సాధించింది ఏంటి? మీకున్నటువంటి ముగ్గురులో కనీసం ఒక్కరినైనా ఎవరైతే తెలుగుదేశం పార్టీ బీఫారం మీద గెలిచారో వాళ్ళనైనా నిలబెట్టుకుంటారు అనుకుంటే అది కూడా నిలబెట్టుకోలేనటువంటి అసమర్థ పరిస్థితుల్లో ఈరోజు మీరు పాపం అన్ని విధాల కొండల దవ్వి ఎలుకను పట్టినటువంటి సందంగా ఎలుక కూడా దొరకకుండా పోయింది. కొండల దగ్గర కానీ కనీసం ఆ ఎలుకను కూడా పట్టుకోలేనటువంటి దౌర్భాగ్యమైనటువంటి దుర్భరమైనటువంటి పరిస్థితులు ఈరోజు మీరు తయారయ్యి, కాబట్టి ఇది ఆరంభం. ఎందుకంటే వాళ్ళే ఓటమిని అంగీకరించారు. మేము తెలుగుదేశం పార్టీ తరఫున ఓటమి చేసి ఓటమి పాలయ్యాము, నిలబడి గెలవలేము, నైతికంగా కానీ సాంకేతిక పరంగా కానీ దేనికైనా భయపడ్డారు, వెనకడుగు వేశారు. కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గుర్తు మీద గెలిచినటువంటి వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి దౌర్భాగ్యం దుస్థితి మీకు ఏర్పడింది. కాబట్టి తప్పనిసరిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేటువంటిది ఈ రోజు జరిగినటువంటి ఈ అన్యాయం మీద పోరాడతాం, ఈ అక్రమాల మీద పోరాడతాం. భవిష్యత్తులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరాటానికి సిద్ధంగా ఉండేటువంటి పార్టీ. ప్రసన్న ఆధ్వర్యంలో, ప్రసన్న నాయకత్వంలో కోవూరు నియోజకవర్గానికి సంబంధించి ఏ కార్యకర్తకి ఇబ్బంది లేకుండా చూసుకుంటాం. ఈ మధ్య మీరు అనుకుంటున్నారేమో దాడులు చేస్తాం, విధ్వంసం సృష్టిస్తామని చెప్పి చెప్పి మేము కనుక వీధుల్లోకి వచ్చి అదే పరిస్థితి కనుక తీసుకుని వస్తే మీరు తిరగలేరు గ్రామాల్లో, గుర్తుంచుకోండి, ఇబ్బందులు పడతారు. కాబట్టి జిల్లా ఎస్పీ గారు కూడా హెచ్చరిస్తున్నాం, శాంతి భద్రతల సమస్యలు తలెత్తుతాయి, ఆ తర్వాత అగ్నిగుండంగా మారేటువంటి పరిస్థితులు ఏర్పడతాయి, దయచేసి అటువంటి వాటిని ప్రోత్సహించకండి అని చెప్పి చెప్తున్నాం. అందుకనే ఈ రోజు నేను ఆ ఎన్నిక చూసిన తర్వాత నాకు అనిపించింది, పాపం ఎంత సన్నాయి నొక్కులు నొక్కుంటూ పోవాల్సినటువంటి దుస్థితి వీళ్ళకి లేకుండా ఉన్న మొక్కను చూస్తే ఒక్కొక్కరికి నెత్తురు చుక్క లేదు, పాపం చెప్పుకోలేకపోయారు. మేము తెలుగుదేశం పార్టీ ఒక ఆయన ఒక ఆయన గెలుతున్నారు, పక్కన ఉండండి అనబాకండి అంటే ఇబ్బందులు వస్తాయి. మీలో మీరే ఒకరు తెలుగుదేశం అంటే పక్కన గెలుస్తున్నాడు, అనబాకరానైనా పోతాయి మన ఉద్యోగాలు, మన పదవులు పోతాయి, మీరు గమ్ముకున్నారా నాయన ఇప్పటికే సగం పోయినట్టు కూడా అని చెప్పి అనుకునేటువంటి పరిస్థితి ఏర్పడింది. కాబట్టి అంత అభద్రతా భావంతో దానికి సంబంధించినటువంటి దాంట్లో మేము పోటీ చేశామని చెప్పి మీరు భావించుకోవడం, మీరు గెలిపించుకో అనేదో అనుకోవడం. కాబట్టి ఖచ్చితంగా ఈ ఎవరో పాపం ఆయన ఎవరు తెలియదు, ఆ కాన్స్టిట్యూషన్ ఎక్స్పర్ట్లు, రాజ్యాంగ నిపుణులు ఎవరో చెప్పారు, కానీ ఒకటి బై మూడు వంతు, రెండు బై మూడు వంతు అంత రాజ్యాంగ నిపుణులు మా దగ్గర లేరు.
మా దగ్గర ఉన్నదంతా వాస్తవాలు చెప్పేటువంటి వాడు. మీ దగ్గర ఉన్న వాళ్ళందరూ కట్టుకథలు, క్యాష్ బ్యాచ్, పేమెంట్ బ్యాచ్, ఏదో ఒకటి చెప్పాలనేటువంటి ఆలోచన చేసేటువంటి బ్యాచ్. కాబట్టి అసలు సిసలైనటువంటి కార్యకర్తలు, అసలు సిసలైనటువంటి నాయకులు, స్వార్థం లేనటువంటి వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పక్కన ఉంటే, ఓన్లీ క్యాష్ పేమెంట్ల కోసం ఉండేటువంటి వాళ్ళు మీ దగ్గర ఉండాలనేటువంటిది ఈ రోజు జరిగినటువంటి ఎన్నికలతో మిమ్మల్ని ఏ విధంగా తప్పుదారి పట్టించారు, మీరు ఏ విధంగా సరైనటువంటి అడుగులు వేయడంలో విఫలం చెందారనేటువంటిది స్పష్టంగా అర్థమైంది. ఏది ఏమైనా మరలా నేను చెప్తున్నా, ఏది ఏమైనా ఈ రోజు జరిగినటువంటి ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీదే నైతిక విజయం. ఇది ఒప్పుకొని తీరాల్సిందే తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నాయకులు. ఇది మీకు చెంపపెట్టు లాంటిది, మీరు చేతులు ఎత్తేసినటువంటి సందర్భం. కాబట్టి ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇది నైతిక విజయం. కాబట్టి తప్పనిసరిగా రెట్టింపు ఉత్సాహంతో రాబోయేటువంటి రోజుల్లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి, కార్యకర్తలకి అందరికీ అందుబాటులో ఉండి ఎవరికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా చూసుకుంటాం. రేపు జరిగేటువంటి ఎన్నికల్లో మొన్న చెప్పినా నేను కొడవూరులో జరిగిన సభలో మరలా చెప్తున్నా, లక్ష ఓట్లతో ప్రసన్నాన్ని గెలుస్తాను, రాసి పెట్టుకోండి అని చెప్పి చెప్తున్నా. లక్ష ఓట్లతో ఈసారి గెలిచేటువంటి పరిస్థితి ఉంటుంది. ఇప్పటికే ఎందుకు పొరపాటు చేశామా, తెలుగుదేశం పార్టీకి ఓటు వేసామని చెప్పి ప్రజలు బాధపడేటువంటి పరిస్థితులు ఏర్పడ్డాయి. కాబట్టి ఇది కొనసాగుతుంది. ఈ వేవ్ అనేటువంటి దానికి ఈ రోజు జరిగినటువంటి కారణాలు చూస్తేనే మీరు ఏ విధంగా బ్యాక్ స్టెప్ వేస్తున్నారు, వెనకడుగు వేస్తున్నారు, భయపడుతున్నారు అనేటువంటి దానికి ఇది ఒక ఉదాహరణ అని చెప్పి చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, తప్పనిసరిగా రాబోయేటువంటి రోజుల్లో అన్ని రకాలైనటువంటి చర్యలు తీసుకోవడంతో పాటు ఎవరైతే ఈ రోజు పార్టీ విప్పును ధిక్కరించారో వాళ్ళ మీద వేటు వేసేంత వరకు న్యాయస్థానాన్ని ఆశ్రయించైనా సరే పోరాడతాం తప్ప విడిచిపెట్టేటువంటి ప్రసక్తి ఉండదని చెప్పి తెలియజేస్తూ, ఈ రోజు జరిగినటువంటి ఎన్నికలో మాకు సహకరించినటువంటి నిజంగా మా కౌన్సిలర్ ఈరోజు నీతిగా నిజాయితీగా నిలబడి సహకరించినటువంటి కౌన్సిలర్లు అందరికీ అందరి పక్షాన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా పక్షాన ఈరోజు పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. వాళ్ళు చెయ్యి ఎత్తిన దాకా విప్పు ఇప్పుడు విప్పు ఏంటంటే ఎన్నికలప్పుడే విప్పును ప్రకటిస్తారు.
అంటే విప్పు గురించి మీరు.
Annexure one, annexure two, annexure three అని ఉంటాయి. అది ఎలక్షన్ ప్రాసెస్. అది అట్ట కాకుండా మామూలుగా ప్రతి ఒక్కరిని ఎవడైనా ఇప్పుడు నేను కండువా వేసుకోలేదు, మీరు గ్రాఫిక్స్ వేసారు అని అంటాడు. అందుకని ఎక్కడైతే విప్పు ధిక్కరించారో విప్పు ధిక్కరించడానికి మాకు రావాలి, ఓటు వేయాలనేది విప్పు. రాకపోయినా విప్పు వర్తిస్తుంది, ఓటు వేయకపోయినా విప్పు వర్తిస్తుంది. రాలేదు కాబట్టి ఓటు వేయలేదు కాబట్టి. రాత్రి కూడా చూసే పాపం ఎవరో ఒక పన్నెండు మంది ఏదో నాకు కూడా పెట్టారు, ఏది ఒక వాట్సాప్ లో, ఎవడో ఆ రాజ్యాంగం ఇప్పుడు నేను చెప్పినటువంటి కాన్స్టిట్యూషనల్ ఎక్స్పర్ట్ ఉన్నాడు, ఆయన ఎవరు చెప్పాడు, పార్టీకి రాజీనామా కాదు పదవికి రాజీనామా చేయాలి తప్ప పార్టీకి రాజీనామా చేస్తే మనం పదవికి రాజీనామా చేయాలా? పదవికి రాజీనామా చేసే ముందే నువ్వు ఏ తప్పు చేయకూడదు. కాబట్టి ఈ రోజు ఏంటంటే మీరు వెయ్యండి అని మనం అడిగిన తర్వాత వాళ్ళు వేయకుండా అవతల పక్కకు చేతులు ఎత్తారు కాబట్టి ఈ రోజు వాళ్ళ మీద అనర్హత వేటు పడేటువంటి అవకాశం ఏర్పడుతుంది.